హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు, మీ గణేష్ వాల్మీకి. మన ఛానల్లో ఈరోజు దిశ, ఈనాడు, ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికలోని మెయిన్ headlines అయితే తీసుకొని వీడియో చేస్తున్నాము. మరి వీడియోను అందరు తప్పకుండా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Save nature for better future అనే క్యాప్షన్తో మన ఛానల్ ముందుకు సాగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రకృతి పర్యావరణంలో భాగంగా మరి ఆరోగ్యకరమైన పర్యావరణంలో మీరందరూ పాలు పంచుకోవాలని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ రోజు కనుక ప్రధాన headlines కనుక చూసుకున్నట్లయితే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు భువనగిరి మీటింగ్లో మరి తను చేసినటువంటి వాక్యాలను అన్ని పేపర్లు ప్రధానంగా ప్రచురించడం జరిగింది. దిశాను చూసుకున్నట్లయితే ఉంటే నాతో పాటు సీఎం అర్హత ఉన్నటువంటి వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని మరి చెప్పడం జరిగింది. అదే ఆంధ్రజ్యోతిని తీసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహుడి సాక్షిగా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఆ ఆంధ్రజ్యోతి ప్రధాన హెడ్లైన్ కవర్ చేసింది. ఆ ఈనాడు ఈనాడుకు వచ్చేసరికి నరేంద్ర మోడీకి ఓట్లు అడిగే హక్కు లేదని చెప్పేసి కామెంట్ చేసింది. అయితే మూడింటి సారాంశం చూసేది ఉంటే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మరి కేవలము అంటే మత రాజకీయాలు చేస్తున్నారు, వాళ్ళకు ఓట్లు అడిగే హక్కు లేదని చెప్తూనే రెండు లక్షల రుణమాఫీ ఏది ఏమైనా సరే రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు ఖచ్చితంగా చేసి తీరుతానని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు నిన్న భువనగిరిలో ఉండడం వల్ల మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ మంత్రి పదవి అంటే తెలంగాణ ఉద్యమం సమయంలో తన మంత్రి పదవిని త్యాగం చేసి ఉద్యమంలో పాల్గొన్నాడు కాబట్టి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఆ మంచి సేవ చేసిండు కార్యకర్త రూపంలో అని చెప్పేసి తనతో పాటు సీఎం అయ్యే అయ్యేటటువంటి అర్హత కోమటిరెడ్డి వెంకటరెడ్డికి తప్పకుండా ఉంటుందని చెప్పేసినటువంటి ప్రధాన వాక్యాలను అన్ని పేపర్లు కవర్ చేయడం జరిగింది. దీంతో పాటు మరొక హెడ్లైన్ చూస్తే నిన్న ప్రధాని నరేంద్ర మోడీ గారు రాజస్థాన్ సభలో అంటే ప్రచారంలో భాగంగా చేసినటువంటి ఒక వాక్యాలను మరి అన్ని పేపర్లు ప్రచురించడం జరిగింది. ముఖ్యంగా వాటిని చూసుకున్నట్లయితే కాంగ్రెస్ మేనిఫెస్టో ఏదైతే ఉందో అంటే మేము అధికారంలోకి వస్తే దేశ సంపదను అందరికీ సమానంగా పంచుతామని చేసిన వాక్యాలను ప్రధాని నరేంద్ర మోడీ గారు దాన్ని ఒక విధమైనటువంటి విధానంలో దాన్ని వ్యక్తపరచడం జరిగింది. దాని గురించి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఓట్లేస్తే కాంగ్రెస్ కనుక మీరు ఓట్లేస్తే మీ యొక్క మంగళసూత్రాలను సైతం మా ముస్లింలకు అప్పచెప్తారనే రీతిలో మరి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ దీన్ని వివరంగా చూసినట్లయితే దేశ సంపదను అందరికీ పంచుతామని చెప్తున్నారు కాబట్టి మరి మీ సంపదను ఆ ఎక్కువ మంది ఆ అంటే ఇప్పుడు మీరు ఒక కుటుంబంలో మీరు నలుగురు ఉంటే ముస్లిం కుటుంబాలలో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మరి మీ నలుగురు మీ దగ్గర ఉన్న సంపాదన వాళ్లకు లెక్క ప్రకారం మనుషుల పరంగా వాళ్ళకు పంచుతారు. వలసవాద ముస్లింలను ఇక్కడ మతోన్మాద వ్యతిరేక శక్తులకు మీ యొక్క సంపద తరలిపోతుందనే రీతిలో ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి చేసిన వ్యాఖ్యలను అన్ని పేపర్లు కూడా కవర్ చేయడం.
మరి దీంతో పాటుగా ఈ మూడు పేపర్లు కవర్ చేసిన మరొక అంశం ఏంటంటే, నిన్న సంగారెడ్డి జిల్లాలో ఆందోల్ మండలంలో జోగిపేట గ్రామంలో ఒక విషాదకర సంఘటన జరిగింది. ఆ సంఘటనను మూడు పేపర్లు కూడా ప్రచురించడం జరిగింది. మరి ఏంటిదయ్యా అంటే, అక్కడ ఒక వ్యక్తి ఒక వైర్ షాప్లో ఒక షాప్లో వైర్ దొంగతనం చేస్తే చూసినటువంటి పదమూడేళ్ల బాలుడు ఆ నిజం చెప్పాడని చెప్పేసి అతని ఒక కక్ష పెట్టుకొని నిర్మానుష్యమైన ప్రదేశాన్ని తీసుకెళ్లి తనని చంపి ఆ బాలుడిని బావిలో పడేసిండట. తర్వాత అది ఆ శవం బయటికి రావడము, అదే రోజు ఆ దొంగతనం చేసే రోజు ఈ వ్యక్తి మరొక వ్యక్తిని బెదిరించడము, ఈ రెండు కేసుల్లో పోలీసులు తన దగ్గరికి వస్తున్నారనే భయంతో అక్కడ ఉన్నటువంటి ఒక సెల్ టవర్ ఎక్కి మరి పోలీసులు దింపే ప్రయత్నం చేస్తుండగానే అక్కడ ఉన్న వైర్లకు ఉరేసుకొని చనిపోయిండట. ఆ ఇది వాడు చనిపోతే చనిపోయింది కానీ ఒక పదమూడేళ్ల బాలుని చంపడం అనేది నిజంగా ఒక విషాదకర సంఘటన. మరి దీన్ని కూడా ప్రధాన పత్రికలన్నీ కూడా కవర్ చేయడం జరిగింది. దీంతో పాటు మరి దిశలో కనుక చూసినట్లయితే ఈ రోజు కవిత ప్రస్తుతానికి ఇప్పటి వరకు జ్యుడిషియల్ రిమాండ్లో ఉంది. మరి ఈ రోజు జ్యుడిషియల్ రిమాండ్ అంటే బెయిల్ గురించి మరి వాదనలు విచారణ జరిగే అవకాశం ఉంది. మరి ఈ రోజు కవితకు బెయిల్ వస్తుందా లేదా అనేది మనకు మధ్యాహ్నం వరకు మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డికి ఈ సందర్భంగా అంటే మనం కాంగ్రెస్ను ఓడిస్తేనే ఎంపీ సీట్లలో లోక్సభ పరంగా తెలంగాణలో మీ రుణమాఫీ అవుతుందని మాజీ మంత్రి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలను దిశ పేపర్ ప్రచురించింది. దీంతో పాటు ఆ మూడు పేపర్లు కవర్ చేసిన మరొక అంశం ఏంటంటే ఈ మన పంట నష్టంపై ఫోకస్ అని చెప్పేసి ఒకటి ఉంది. ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు అకాల వర్షాల వల్ల దాదాపు తెలంగాణ రాష్ట్రంలో మూడు మూడు వేల పైచీలకు ఎకరాలలో పంట నష్టం జరిగిందని, దీనికి ఈసీ పర్మిషన్ ఇస్తే పంట నష్టాన్ని రైతుల ఖాతాలో వేయడానికి తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఈసీకి పర్మిషన్ కోసం లేఖ రాసినట్లు ఒక మన అంటే హెడ్లైన్ అయితే అన్ని పేపర్లో రావడం జరిగింది. అదేవిధంగా ఇంకా తుది నివేదిక వచ్చినట్లయితే ఈసీ పర్మిషన్ ఇస్తే అన్ని ఖాతాల్లో అందరి రైతుల ఖాతాల్లో పంట నష్ట పంట నష్ట పరిహారం చెల్లిస్తామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలను అయితే మరి అన్ని ప్రధాన పత్రికలు ప్రచురించడం జరిగింది. మరి ఇంకొక మన ఈ దిశ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్ కనుక చూసినట్లయితే డబుల్ డిజి డబుల్ డిజిట్ అంటే అన్ని పార్టీలు ఇప్పుడు పదిహేడు లోక్సభ స్థానాలు మన తెలంగాణ రాష్ట్రంలో పోటీ పడుతుంటే మరి పదిహేడు లోక్సభ స్థానాల్లో మిషన్ పదిహేను పేరుతో కాంగ్రెస్ ముందుకు పోతుంది. వంద రోజులలో మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాము, ఇంకా ముందు ముందు కూడా మరిన్ని గ్యారంటీలు అమలు చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మాకు ఓట్లు వేయాలని చెప్పేసి కాంగ్రెస్ ముందుకు పోతుంటే మరి ఆరు గ్యారంటీల అమలు ఒక ఉచిత బస్సు ప్రయాణం తప్పించి ఏది సరిగ్గా అమలు కాలేదు కాబట్టి కాంగ్రెస్కు ఓటు వేయకండి, ఆ ఓటేసినా అక్కడ ప్రధాని రాహుల్ కాలేడు, ఒకవేళ బీఆర్ఎస్కి వేసినా వృధా, కాబట్టి మా బీజేపీకి వేయండి, బలమైన దేశంలో బలమైన నాయకత్వం వస్తుంది, నరేంద్ర మోడీ గారు బలమైన నాయకుడిగా ఉన్నారు కాబట్టి నరేంద్ర మోడీ గారి ఇమేజ్తో బీజేపీ పది సీట్లకు పైగా రావాలని తన వ్యూహరచనతో ముందుకు పోతుంది. అయితే గత బీఆర్ఎస్కు గత లోక్సభ ఎన్నికల్లో తొమ్మిది ఎంపీ సీట్లు వచ్చాయి. ఇప్పుడు ఒకటి కలుపుకొని రెండు పార్టీల మీద, అంటే కాంగ్రెస్ పార్టీ ఒక వంద రోజుల్లోనే దాని అసలు అబద్ధాలు చెప్పి వచ్చిందని చెప్పి బయటపడ్డది. కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు, ఇటు బీజేపీ కూడా రెండు తోడు దొంగలు కాబట్టి వాళ్ళకి వేయొద్దు, బలమైన ప్రతిపక్షం ఉండాలి, మా మమ్మల్ని ఉండాలని చెప్పేసి వీళ్ళు కూడా పది సీట్ల రావాలని చెప్పేసి వీళ్ళు కూడా వ్యూహరచన ఉన్నాయి. దానికి అనుగుణంగానే కేసీఆర్ నిన్న చెప్పుకున్నాం, పదిహేడు రోజుల్లో పదిహేడు సెగ్మెంట్లు తిరిగేలా బస్సు యాత్ర కూడా ప్రచారం చేసిండు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా తను అన్నే అనేవి ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గంలో మూడు మూడు సార్లు ఆ సభలు ఏర్పాటయ్యేలా తాను కూడా చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఏదేమైనా ప్రజలు నిర్ణయం ఎటువైపు ఉందో ఎలక్షన్ రిజల్ట్ రోజే మనకు క్లియర్గా తెలుస్తుంది. దీంతో పాటు ఇంకా మరికొన్ని అంశాలను అయితే ప్రచురించడం జరిగింది అన్ని ప్రధాన పేపర్లు. మొన్నటితో టెట్టు దరఖాస్తు కూడా ముగిసిందట. దాదాపు రెండు లక్షల ఎనభై ఆరు వేల పైచీలకు టెట్టు దరఖాస్తులు వచ్చాయనే దిశ కూడా కవర్ చేయడం జరిగింది. ఇంకా మనం ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే మన దిశ headlines కనుక చూసుకుంటే ఇంకా కొన్ని కొన్ని ప్రధాన హెడ్లైన్స్ని అయితే కవర్ చేయడం జరిగింది. మరింత ముందు ముందు రోజుల్లో మరింత ఎఫెక్ట్గా మేము ముందుకు ప్రధాన హెడ్లైన్స్ను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.